Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాహుల్ అయితే తన గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసి ఎలా అయినా సరే ఆస్తి డాక్యుమెంట్స్ని తీసుకురమ్మని చెప్తుంది. ఇక రాహుల్, నన్నే బోల్తా కొట్టిస్తావు కదా, నేను నిన్ను ఎలా బురిడి కొట్టిస్తానో చూస్తావు కదా, ఎలా అయినా సరే డాక్యుమెంట్స్ని జిరాక్స్ తీపిచ్చి వాటినిచ్చి నిన్ను నా దాన్ని చేసుకుంటాను అని చెప్పి ఇక రాహుల్ అయితే కబోర్డ్ని ఓపెన్ చేస్తూ ఉంటే లాక్ వేసి ఉంటుంది. ఇంకా అదే టైంలో స్వప్న అయితే వస్తుంది. ఇంకా స్వప్న అయితే రాహుల్ని చూసి, ఏంటి కబోర్డ్ డోర్ ఓపెన్ చేస్తున్నట్టునో, లాకేసి ఉంది కదా, ఎలా వస్తుంది అని అడగడంతో, అవునవును లాకేసి ఉంది స్వప్న, ఎలా వస్తుందో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక రాహుల్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ స్వప్న ఉంటుంది. అయ్ బాబోయ్, ఇదేంటి కబోర్డ్ డోర్ని ఓపెన్ చే ఓపెన్ చేసే ఆలోచనలో ఉండి స్వప్నని గమనించలేదు. పైగా తాళం కోసం స్వప్నని అడుగుతున్నాను, ఇప్పుడు నన్ను ఇదొక ఆట ఆడుకుంటుంది అని చెప్పి ఇక రాహుల్ అయితే తన మనసులో భయపడుతూ ఉంటాడు. ఇంకా స్వప్న, ఏంటి రాహుల్, ఏంటి సంగతి, నా కబోర్డ్ ఎందుకు ఓపెన్ చేస్తున్నావు అని అంటుంటే, అయ్యో అదేం లేదు స్వప్న, నిన్న నా గోల్డ్ చైన్ ఒకటి కనిపించట్లేదు, నీ నగల్లో ఏమన్నా కలిసిందేమో చూద్దామని అని అంటూ ఉంటే, చూడు నువ్వు గోల్డ్ చైన్ మిస్ చేసుకున్నావంటే అది ఖచ్చితంగా ఏ తాకట్టు వాడి దగ్గర లేకపోతే ఏ అమ్మిన వాడి దగ్గర ఉంటుంది, ఇంట్లో ఎందుకుంటుంది? నువ్వు ఏ అవసరాలకి ఆ చైన్ని అమ్మేశావో చూడు, ఇంకొకసారి నిన్ను ఇక్కడ చూశానంటే ఊరుకునేది లేదు అని చెప్పి ఇంకా స్వప్న అయితే అక్కడి నుంచి రాహుల్ని పొమ్మని కసురుకుంటుంది. ఇక రాహుల్ అయితే, అమ్మో దీని నుంచి తప్పించుకున్నాను, ఇది ఒకవేళ ఇది నేను డాక్యుమెంట్స్ చూడటం చూస్తే కనుక నన్ను బ్రతకనివ్వదు అని చెప్పి ఇక అక్కడి నుంచి రాహుల్ చిన్నగా తప్పించుకుంటాడు. ఇక ఉదయాన్నే రాజైతే కావ్య దగ్గరకు వచ్చి, హలో కళావతి గారు వచ్చేసాను, ఇక ట్రైనింగ్ మొదలు పెడదామా అని అంటుంటే ఇక కావ్య రాజ్ని ఎగదిగా చూసి, ముందు మీరు డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అని చెప్పి ఇక తను కబోర్డ్లోంచి ఒక డ్రెస్ని రాజ్కి ఇస్తుంది. రాజ్ ఆ బట్టలు చూసి, కళావతి గారు ఈ డ్రెస్ చాలా బాగుంది, ఇది నా కోసమే తెప్పించారా అని అడగడంతో, అది మీదేనండి అని చెప్పి కావ్య అనేస్తుంది. ఒక్కసారిగా రాజ్, ఏంటి కళావతి గారు ఈ డ్రెస్ నాదా అని అంటుంటే, అవును మీకోసం తెప్పించాను కాబట్టి అది మీదే కదా అని చెప్పి కావ్య తడబడుతూ ఇంకా రాజ్కైతే చెప్తుంది. ఒక్కసారిగా రాజ్ ఆ డ్రెస్ని అయితే వేసుకుంటాడు. ఆ డ్రెస్ వేసుకోగానే కావ్య పాత రాజ్, పాత రోజుల్లో రాజ్ ఎట్లా ఉండేవాడో అట్లా కనిపిస్తాడు. ఇక కావ్య చాలా ఎమోషనల్గా రాజ్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా రాజ్ అయితే, ఏమండి కళావతి గారు ఏంటండి డ్రెస్ బాలేదా, ఏం మాట్లాడట్లేదు అని కావ్యని అడగడంతో ఇక కావ్య అయ్యో ఏం కాదు, ఈ డ్రెస్లో మీరు చాలా అంటే చాలా బాగున్నారు, హీరోలో ఉన్నారు అని చెప్పి కావ్య అయితే రాజ్ని పొగిడేస్తుంది. అయ్యో కళావతి గారు మీరు నన్ను అలా పొగడకండి, సిగ్గేస్తుంది అని చెప్పి రాజ్ అయితే మెలకలు తిరుగుతాడు. సరే ఒక ఆఫీస్ ఎండి ఎట్లా నడుచుకుంటూ వస్తారో రండి అని చెప్పడంతో ఇక రాజ్ అయితే చాలా క్యాజువల్గా నడుచుకుంటూ వస్తాడు. అయ్యో నేను ఆఫీస్ ఎండీగా ఎలా వస్తారు అని అడిగాను, కాలేజ్ స్టూడెంట్లా కాదు అని చెప్పి ఇంకా కావ్య అంటుంటే ఎలా రావాలి కళావతి గారు, నేను అలాగే నడుస్తున్నాను కదా అని అంటుంటే చూడండి మీరిప్పుడు కాలేజ్కి వెళ్ళట్లేదు, ఒక కంపెనీకి ఎండీగా వెళ్తున్నారు. ఎండీగా వెళ్ళాలంటే ఆ దర్పం అనేది మీ మొహంలో కనిపించాలి కదా అని చెప్పి కావ్య ఇక నడుస్తూ రాజ్కి చూపిస్తుంది. ఒక్కసారిగా రాజ్ కావ్య అలా నడ నడుస్తూ రావడం చూసి ఇక తను కూడా రాజ్ లాగే నడుస్తాడు. ఇంకా రాజ్ నడకని చూసి కావ్య మీ నడక మారింది, మీ డ్రెస్సింగ్ మారింది, ఇక మీలో పాత రోజుల్లో ఉన్న రాజ్ని బయటికి తీసుకురావాలి అని చెప్పి కావ్య అనుకుంటూ ఇక రాజ్ని తీసుకుని కిందకి దిగుతూ ఉంటుంది. ఒక్కసారిగా కావ్యరాజ్ అలా పైనుంచి కిందకి దిగుతూ ఉండా దిగుతుండడం చూసిన రుద్రాణి నోట్లో ఉన్న ఇడ్లీ ముక్కని ఒక్కసారిగా బయటికి ఉమ్మేస్తుంది. ఇక లేచి నుంచుంటుంది. అలాగే పక్కన కూర్చున్న రాహుల్ మమ్మీ ఏమైంది అని చెప్పి రాహుల్ కూడా తల పక్కకి తిప్పి రాజ్ కావ్యల్ని కలిసి రావడం చూసి షాక్ అయిపోయి తని కూడా లేచి నుంచుంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా రాజ్ కావ్యని చూసి చాలా సంతోషిస్తారు. రాహుల్ అయితే మమ్మీ ఏంటి మమ్మీ, రామ్ కాస్త రాజ్ అయిపోయాడా లేక నా కంటికి అలా కనిపిస్తున్నాడా, నాకెందుకో రాజ్కి గతం గుర్తొచ్చేసిందా ఏంటి అని భయంగా ఉంది అని చెప్పి రాహుల్ అంటూ ఉంటే రుద్రని రే ఈడియట్ కాసేపు నువ్వు నోరు మూసుకుని ఉండు అని చెప్పి ఇక రుద్రాని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏంటి రామ్ ఏంటి ఈ కొత్త డ్రెస్సింగ్ అని అడగడంతో ఇక పక్కన ఉన్న కావ్య ఏం లేదు రుద్రాణి గారు, ఈ రోజు నుంచి ఈయన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఎండీగా రాబోతున్నారు అని చెప్పడంతో ఇంకా ఒక్కసారిగా రుద్రాణి అయితే ఏం మాట్లాడుతున్నావు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండీనా అని ఇక రాజ్ వైపు చూడటంతో రాజ్ ఆ పేరుని ఇంతకు ముందు విన్నట్టుగా అనిపిస్తుందే అని చెప్పి మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉంటే పక్కన ఉన్న కావ్య అయ్యో రాజ్ గారు, ఆ బాబు మొన్న మనం షూని గిఫ్ట్గా ఇచ్చామే ఆ బాబు పేరు, అయినా మీరు చిన్న విషయాన్ని కూడా ఇంతలా ఆలోచిస్తారా, పదండి మీరు టిఫిన్ తినాలి అని చెప్పి ఇంకా కావ్య అయితే రాజ్ని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడుతుంది. ఒక్కసారిగా రాజ్ని చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషిస్తారు.
ఇక రాజ్కి టిఫిన్ పెట్టి తినమని చెప్పడంతో రాజ్ మామూలుగా తినబోతుంటే కావ్య, ఏవండి మీరు టిఫిన్ని అట్లా కాదు ఇట్లా తినాలి అని చెప్పి ఇక రాజ్ ఎట్లా అయితే తినేవాడో టిఫిన్ని అట్లాగే కావ్య రాజ్తో తినిపిస్తుంది. ఇదంతా చూసిన రుద్రాణి చాలా ఆవేశంగా తన గదిలోకి వెళ్తుంది. అలాగే రాహుల్ కూడా వెనకమాల వెళ్ళి, మమ్మీ ప్లీజ్ మమ్మీ ఏం చేసుకోవద్దు మమ్మీ అని చెప్పి ఇక రాహుల్ అంటుంటే, ఈడియట్ నేను చేసుకోవడం ఏంటి, అయినా నేనేం చేసుకుంటానని నువ్వు లోపలికొచ్చావు అని అంటుంటే, అంటే జరిగిందంతా చూసి నువ్వేమన్నా చేసుకుంటావేమో అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రాణిని అడుగుతుంటే రుద్రాణి, రేయ్ నేను ఫోన్ చేయడానికి వచ్చాను, అర్థమవుతుందిగా, నోరు మూసుకుని పక్కన కూర్చో అని చెప్పి ఇక ఫోన్ని తీసి యామినితో, ఏయ్ నీకు ఆ కావ్యని ఏమి చేయడం చేత కదని చెప్తే నేనే ఏదో ఒకటి ప్లాన్ చేస్తాను కదా, ఎందుకు మాట్లాడితే కావ్యని ఏదో చేస్తానని మా దగ్గర కోతలు కోయడం అని చెప్పి రుద్రాణి అయితే చాలా కోపంగా యామినికి కాల్ చేస్తుంది. ఒక్కసారిగా యామిని, రుద్రాణి గారు కాస్త మాటలు జాగ్రత్తగా మాట్లాడండి, ఏమైంది అని అంటుంటే, చూడు రాజ్ని ఇక్కడికి పంపించద్దు అంటే పదే పదే ఇక్కడికి పంపిస్తున్నావు, ఆ కావ్య ఏకంగా నీ బావ రామ్ని పూర్తిగా రాజ్లాగా మార్చేస్తుంది. రాజ్ ఇప్పుడు కంపెనీకి ఎండీగా వెళ్తున్నాడు. ఒకవేళ తను కంపెనీకి వెళ్తే అక్కడ మొత్తం చూసిన తర్వాత తనకి చిన్న చిన్నగా గతం గుర్తొచ్చేస్తే ఆ తర్వాత నువ్వెప్పటికీ యామినిలానే ఉండిపోవాలి అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే యామినిని రెచ్చగొడుతుంది. యామిని, చూడు చూడండి రుద్రాణి గారు, రాజ్ని ఎండీగా తీసుకెళ్ళి తను రాజ్తో ఏదో చేయించాలని, రాజుకి తిరిగి మళ్ళీ గతం గుర్తురావాలని ప్రయత్నిస్తున్న కావ్యకి ఇంకా రాజ్ ఆ ఎండి స్థానానికి పనికి రాడు అనేలాగా చేస్తాను అని చెప్పి ఇక యామిని అయితే కాల్ కట్ చేస్తుంది. కావ్య రాజ్కి ప్రతిదీ గుర్తు చేయడంతో రాజ్ కాస్త తల పట్టుకొని, కళావతి గారు నాకెందుకో ఈ జరిగిందంతా గుర్తొస్తుంటే, జరిగిందంతా చూస్తుంటే ఇంతకుముందు ఇవన్నీ ఎప్పుడో జ జరిగినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా రాజ్ అంటుంటే పక్కన ఉన్న రుద్రాణి సారీ పక్కన ఉన్న అపర్ణ అయితే రాజ్ దగ్గరకు వచ్చి నానా రాజ్ అని పిలవడంతో ఒక్కసారిగా రాజ్ కళ్ళు తెరిచి ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, అదే రామ్ ఏమైంది, నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని అడుగుతూ ఉంటే పక్కన ఉన్న కావ్య, అత్తయ్య అంతా తెలిసి మీరిలా అని అంటూ ఉంటే, కాదు కావ్య, ఇంకా ఎన్నాళ్ళని రాజ్ రామ్లా ఆ యామిని దగ్గర ఉంటాడు. వాడికి గతం గుర్తొచ్చి నోరారా అమ్మ అని పిలిపించుకోవాలనుంది అని అంటుంటే సుభాష్, చూడు అపర్ణ, ఇప్పుడు నువ్వు ఆవేశపడ్డంలో ప్రయోజనం లేదు. కొద్ది రోజులు ఎదురు చూద్దాం, ఖచ్చితంగా తిరిగి మళ్ళీ రాజ్కి గతం గుర్తొస్తుంది. ఇక రాజ్ శాశ్వతంగా మనతోనే ఉండిపోతాడు అని చెప్పి ఇంకా సుభాష్ అయితే అపర్ణకి దారి అని చెప్తాడు. ఇక కావ్య రాజ్తో పాటు కంపెనీకి అయితే వెళ్తుంది. ఆఫీస్లో రాజ్ని చూసిన స్టాఫ్ అందరూ ఒక్కసారిగా లేచి నుంచుంటారు. గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పడంతో ఇంకా కావ్య అయితే శృతి వైపు చూసి కళ్ళతో సైగ చేస్తుంది. ఇక శృతి లోపల నుంచి ఫ్లవర్ బుక్ ఫ్లవర్ బుకే తీసుకొచ్చి గుడ్ మార్నింగ్ రామ్ సార్ అని చెప్పి ఇక శృతి రాజ్కి ఫ్లవర్ ఫ్లవర్ బుకేని ఇవ్వడంతో రాజ్ నువ్వు నువ్వు శృతి కదా అని చెప్పడంతో ఇక కావ్య అవునండి తను శృతినే, తను మన కంపెనీలోనే వర్క్ చేస్తుంది. సరే ముందు మీరు లోపలికి పదండి, ఇంకాసేపట్లో మనకి మీటింగ్ ఉంది అని చెప్పి ఇంకా కావ్య అయితే రాజ్ని లోపలికి తీసుకొస్తుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక రేవతి అయితే కూరగాయల కోసం మార్కెట్కి అయితే వెళ్తుంది. తను అలా మార్కెట్కి వెళ్ళి బయట ఎండ తాకిడి తట్టుకోలేక అక్కడికక్కడే స్పృహ తప్పుతుంది. ఇంకా అలా స్పృహ తప్పిన రేవతిని చూసిన సుభాష్ ఒక్కసారిగా అమ్మా రేవతి అని పరిగెత్తుకుంటూ రేవతిని పైకి లేపుతాడు. ఇక రేవతి అయితే అస్సలు లేక లేవకపోవడంతో చుట్టుపక్కల వాళ్ళు వాటర్ తీసుకొచ్చి సుభాష్ చేతికి ఇస్తారు. ఇక సుభాష్ రేవతి మొహం మీద నీళ్లు కొట్టడంతో రేవతి చిన్నగా కళ్ళు తెరుస్తుంది. ఇంకా రేవతి కళ్ళు తెరిచి సుభాష్ని చూసి నానా అని అనడంతో ఇక సుభాష్ చాలా ఎమోషనల్గా అమ్మ రేవతి ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి, నువ్వు ఎట్లా ఉన్నావమ్మా అని చెప్పి ఇక రేవతిని పట్టుకొని అడుగుతూ ఉంటే ఇక రేవతి నానా నేను నేను బాగానే ఉన్నాను, మీరు మీరు బాగున్నారా? అమ్మ అమ్మకింకా నా మీద కోపం అలాగే ఉందా? నానమ్మ, తాతయ్య, పిన్ని, బాబాయ్ అందరూ అందరూ గుర్తొస్తున్నారు, అందరినీ చూడాలనిపిస్తుంది అని చెప్పి ఇంకా రేవతి అయితే సుభాష్తో అంటుంటే సుభాష్ చూడమ్మా రేవతి, నువ్వు ఆ రోజు అందరినీ కాదని వెళ్ళిపోయావు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నీ గురించి గుర్తొచ్చిన ప్రతిసారి మీ అమ్మ ఎంతగానో బాధపడుతుంది. తన మాట కాదని తనని ఎదిరించి వెళ్ళిపోయావన్న కోపం తప్ప ఇంట్లో ఎవ్వరికీ కూడా నీ మీద ఎట్లాంటి కోపం లేదమ్మా అని చెప్పి ఇక సుభాష్ అయితే రేవతితో అంటుంటే ఒక్కసారిగా రేవతి నిజమా నాన్న అని చెప్పి ఇంకా రేవతి అయితే సుభాష్ని అడుగుతుంది. ఇంకా రేవతిని పైకి లేపి సుభాష్ పదమ్మా పద, నిన్ను కనుక మీ అమ్మ చూస్తే చాలా సంతోషిస్తుంది అని అంటుంటే ఇంకా రేవతి గతంలో అపర్ణ రేవతిని కొట్టి ఇంటి నుంచి పంపించేసిన సంగతి గుర్తు చేసుకుంటుంది. వద్దు నాన్న వద్దు, నన్ను చూస్తే అమ్మకి మళ్ళీ కోపం వస్తుంది. అమ్మ చెప్పినట్టు వినకుండా నాకు నచ్చిన వాడి కోసం మీ అందరినీ ఎదిరించి ఇంట్లో నుంచి వచ్చేశాను. అలా వచ్చి నేనెంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. మీ అందరి మనసుల్ని బాధ పెట్టాను అని అంటుంటే మరి అని అనబోతుంటే, నాన్న మీరు ఊహించిందేమీ కాదు నాన్న, ఆయన నన్ను బాగా చూసుకుంటున్నారు. కానీ ఆయన నన్ను బాగా చూసుకుంటున్నారు, కాకపోతే ఆయన చేసే ఉద్యోగం వల్ల కాస్త ఇంట్లో ఇబ్బందులు అంతే అని చెప్పి ఇక రేవతి చెప్పడంతో ఒక్కసారిగా సుభాష్ అయితే ఏం మాట్లాడుతున్నావమ్మా, ఇబ్బందులా? మరి అంత ఇబ్బందులు పడుతుంటే నీకు ఈ కన్నవాళ్ళు గుర్తు రాలేదా అని చెప్పి సుభాష్ అయితే ఇక రేవతిని అడిగి రేవతిని బలవంతంగా తన ఇంటికి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తాడు. ఇంకా రేవతిని తీసుకుని ఇంటికి వస్తున్న సుభాష్ని ఆగమని గట్టిగా అరుస్తుంది అపర్ణ. అయితే ఒక్కసారిగా అపర్ణ అరుపులకి రేవతి భయంతో గజగజ వణికిపోతుంది. ఇక సుభాష్ అయితే అపర్ణ ఏం చేస్తున్నావు, తెలిసి తెలియక తను తప్పు చేసింది, కానీ మనం కూడా తనలాగే తప్పులు చేస్తామా అని అంటూ ఉంటే ఇక పెద్దవిడితే రేవతిని చూసి చాలా సంతోషంగా అమ్మ రేవతి ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి అని చెప్పి చాలా ఎమోషనల్ అయ్యి రేవతి దగ్గరికి వస్తుంది. ఇక అపర్ణ అయితే రేవతిని పక్క నుంచి దొంగచాటుగా చూసి తన మనసులో బాధపడుతుంది. ఇక రేవతి అయితే అమ్మా నీకు నా మీద చాలా కోపం ఉందని అర్థమైంది, కానీ నాన్న అని అంటుంటే ఏవండి మర్యాదగా దాన్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమనండి, లేకపోతే నేను ఏం చేసుకుంటానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇంకా అపర్ణ గట్టిగా అరిచి అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతుంది. ఇక రేవతి తప్పని పరిస్థితుల్లో ఇంట్లోకి అడుగు పెట్టకముందే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ ఇంకాసేపట్లో అందరితో మీటింగ్లో కూర్చుంటాడు. ఇక రాజ్ అయితే మునుపటి రాజులాగానే అందరితో చాలా గట్టిగా మాట్లాడతాడు. ఒక్కసారిగా కావ్య అయితే రాజులో ఉన్న ఆ అలవాట్లు మాత్రం ఎక్కడికి పోలేదని చాలా సంబరంగా రాజు వైపే చూస్తుంది. ఇక యామిని ప్లాన్ చేసినట్టు యామిని అయితే తన మనుషులతో అక్కడికైతే వస్తుంది. ఇక రాజ్ యామినిని చూసి, యామిని నువ్వేంటిక్కడ అని అడగడంతో, బావా నువ్విక్కడికి ఎందుకొచ్చావు? అయినా నువ్వు ఈ కంపెనీలో ఎండీగా రావడమేంటి? చూడు బావా, మనకి చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా బిజినెస్లు ఉన్నాయి. నీకు అంతగా ఎండీ స్థానంలో కూర్చోవాలనుకుంటే మన కంపెనీని చూసుకోవచ్చు. కానీ నువ్విలా ఈ కళావతి గారి కంపెనీలో ఉండడం ఏంటి అని చెప్పి ఇక యామిని అయితే రాజ్ని అడుగుతూ ఉంటే, ఇక రాజ్ ఇంతకీ నువ్వెందుకొచ్చావని అడిగాను, దానికి సమాధానం చెప్పకుండా అన్నీ మాట్లాడుతున్నావు అని అనడంతో ఇక యామిని, అది కాదు బావా నువ్వు అని అంటుంటే, షటప్ షటప్ యామిని, అడిగిన దానికి సమాధానం చెప్పు అని చెప్పి రాజ్ మళ్ళీ యామినిని నిలదీస్తాడు. ఓకే ఓకే బావా, నువ్వు అడిగినట్టే నీకు సమాధానం చెప్తాను. నేను కూడా మన కంపెనీ ఎండీగా చైర్మన్గా ఇక్కడికి వచ్చాను. మన కంపెనీ షేర్లని ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో పెట్టి చాలా అంటే చాలా నష్టపోయాం. ఇంతవరకు ఈ కంపెనీకి ఎండీ లేక ఈ కంపెనీ నష్టాల్లో కూరుకుపోయింది. దీని మీద పెట్టుబడి పెట్టి మనం లాస్ అయ్యాం. అందుకే ఇంతవరకు ఉన్న షేర్లన్నింటినీ తిరిగి మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నాం. అలాగే ఈ కంపెనీ మీద ఉన్న కాంట్రాక్ట్స్ అన్ని క్యాన్సిల్ చేసుకోవాలని వచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయి యామిని వైపు చూస్తుంది. ఇక రాజ్, చూడు, నువ్వు ఇంతవరకు ఈ కంపెనీ నష్టాల్లో ఉంది కాబట్టి నువ్వు తిరిగి మళ్ళీ నీ షేర్లని వెనక్కి తీసుకోవాలి అనుకుంటున్నావు. అలాగే కంపెనీకి ఇచ్చిన కాంట్రాక్ట్స్ అన్ని క్యాన్సిల్ చేయాలి అనుకుంటున్నావు. ఒకవేళ నీ అంతట నువ్వు ఇదంతా చేస్తే నువ్వు నువ్వు క్యాన్సిల్ చేసుకునే కాంట్రాక్ట్లో టెన్ పర్సెంట్ కంపెనీకి చెల్లించవలసి ఉంటుంది. ఆల్రెడీ డాక్యుమెంట్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా అని చెప్పి ఇక రాజ్ అయితే ఆ ఆ స్టైల్లోనే యామినికి బుద్ధొచ్చేలా చెప్తాడు. ఒక్కసారిగా యామిని రాజ్ మాటలకి షాక్ అయ్యి, ఏంటి వీడు అచ్చం రాజ్లాగే మాట్లాడుతున్నాడు, కొంపతీసి వీడికి గతం గుర్తొచ్చిందా అన్నట్టుగా యామిని అయితే బావా అని అంటుంటే, చూడు యామిని, నేనిక్కడ ఎండిని, కాల్ మీ రామ్, రామ్ అర్థమైందా అని చెప్పి ఇక రాజైతే బావా అనే పిలుపుని కూడా పిలవద్దని యామినికి గట్టి వార్నింగే ఇస్తాడు. రానున్న ఎపిసోడ్స్లో గతం గుర్తు చేసుకున్న రాజ్ యామినిని ఎట్లా ఆడుకోబోతున్నాడు, అట్లాగే కావ్యని ఎట్లా ఆట పట్టిస్తున్నాడు. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.